Hello my dear students, welcome to STUDYGEEKS. DSC 2026 కోసం సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసము గమ్యం సిరీస్ పేరుతో రివిజన్ టెస్ట్ సిరీస్ను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ సిరీస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాము. ఈ వీడియో మొత్తం చివరి వరకు చూడండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఎస్జిటి సిలబస్ మొత్తాన్ని మేము 9 వారాల్లో షెడ్యూల్ చేసామండి. ప్రతిరోజు ఏ టాపిక్ చదవాలి, ఏ సబ్జెక్ట్ చదవాలో ఇన్ డీటెయిల్గా ఉన్న సిలబస్ షీట్ను మీకు అందించడం జరుగుతుంది. మీరు ఒకసారి సిలబస్ షీట్ చూడాలనుకుంటే మీ కామెంట్ సెక్షన్లోను మరియు డిస్క్రిప్షన్లోను ఈ పీడిఎఫ్ లింక్ను మేము అందుబాటులో ఉంచుతాము. అక్కడ నుంచి మీరు ఒకసారి చెక్ చేయండి, సిలబస్ ఎలా డిజైన్ చేయబడిందో మీకు తెలుస్తుంది. 9 వారాల్లో DSC syllabus జీకేతో సహా మేము వాటిని షెడ్యూల్ చేసాము. ఈ షెడ్యూల్లో ఉన్న సిలబస్ను డైలీ ఒక ఎగ్జామ్ రూపంలో కండక్ట్ చేస్తూ ఉంటాము. సో ఈ ఎగ్జామ్ 40 బిట్స్ ఉంటాయండి. ప్రతి ఎగ్జామ్లో ప్రతిరోజు కూడా ఈ 40 బిట్స్ కూడా DSC స్థాయిలో ఉండే విధంగా క్వశ్చన్స్ అన్నింటినీ చాలా క్వాలిటీగా డిజైన్ చేయడం జరిగింది. ప్రతి ఆప్షన్ కూడా మీకు కన్ఫ్యూజ్ చేసే విధంగా టెట్ పేపర్ దృష్టిలో ఉంచుకుని చాలా క్వాలిటీగా మేము 3 లెవెల్స్లో వాటిని ఫిల్టర్ చేసాము. అలాగే ప్రతి క్వశ్చన్కి పేజ్ నెంబర్ రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకసారి తప్పైన క్వశ్చన్స్ను ఒకసారి టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి రిఫర్ చేసుకోవడానికి వీలుగా ఉండే విధంగా, అలాగే కొన్ని సబ్జెక్ట్స్ అయితే మ్యాథ్స్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, సోషల్ కావచ్చు, పేజ్ నెంబర్స్ కాకుండా వాటి ఎక్స్ప్లెనేషన్ డైరెక్ట్గా మేము అందులోనే ఉండే విధంగా ఎగ్జామ్ రాసేటప్పుడు మీకు ఎక్స్ప్లెనేషన్ కనిపించదు. ఎగ్జామ్ సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఆ క్వశ్చన్ మీరు రాంగ్ అయిన క్వశ్చన్ని ఎందుకు రాంగ్ అయిందో చెక్ చేసుకోవడానికి ఎక్స్ప్లెనేషన్ కూడా మేము అక్కడ ప్రొవైడ్ చేసామన్నమాట. ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకోండి. అలాగే ఈ డైలీ టెస్ట్ను ప్రతిరోజు మేము వీడియో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. మేము పీడిఎఫ్ రూపంలో మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ కానీ ఇలా ఎక్స్ప్లెనేషన్ ప్రొవైడ్ చేసినప్పటికీ కొంతమంది సార్ పేపర్ క్వశ్చన్స్ మాకు కొన్ని చేయలేకపోతున్నామండి సొల్యూషన్స్ అని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి ఈ 40 ప్రశ్నలను ప్రతిరోజు వీడియోలో లైవ్ క్లాస్ రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి మీకు దీనికి సంబంధించిన డెమో క్లాస్ లింక్స్ కావాలంటే వాటి లింక్స్ కూడా మేము కమెంట్ సెక్షన్లోను అలాగే డిస్క్రిప్షన్లో ఉంచుతాము. అలాగే డైలీ టెస్ట్ని కండక్ట్ చేసిన తర్వాత వారంలో 7వ రోజు అంటే ఎవ్రీ సండే ఆ వారంలో ఉన్న సిలబస్ మొత్తం మీద మీకు గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు స్పెషల్గా సిలబస్ ఏమీ ఉండదు అనమాట, గ్రాండ్ టెస్ట్ మాత్రమే ఉంటుంది. ఆ వారంలో ఉన్న సిలబస్ మొత్తాన్ని మీరు రివిజన్ చేసే విధంగా ఉంటుందన్నమాట. ఈ గ్రాండ్ టెస్ట్ అనేది 160 క్వశ్చన్స్తో DSC ప్యాటర్న్లో ఉంటుంది. DSCలో ఏ సబ్జెక్ట్కి ఎంత వెయిటేజ్ ఉంటుందో అదే వెయిటేజ్తో మీరు ఈ ఎగ్జామ్ పేపర్ కూడా ఉంటుందన్నమాట. ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకి డైలీ టెస్టులు మరియు వీక్లీ టెస్టులతో 9 వారాల పాటు ఈ సిలబస్ మేము కొనసాగిస్తూ ఉంటాము. ప్రతిరోజు మీరు క్వశ్చన్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఆ ఎగ్జామ్లో ఉన్న క్వశ్చన్స్ను మళ్ళీ చదువుకోవడానికి వీలుగా, నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి వీలుగా ఆ ఎగ్జామ్ పేపర్ యొక్క పీడిఎఫ్ను మేమే కన్వర్ట్ చేసి మన గ్రూప్లో మీకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది అనమాట. ఎగ్జామ్ పేపర్ను ఎన్నిసార్లు అయినా అటెంప్ట్ చేసే అవకాశం ఉంటుందండి. ఎగ్జామ్ రూపంలో ఎప్పుడైనా రాయొచ్చు. మేము పోస్ట్ చేసిన సమయంలోనే రాయాలని రూల్ ఏం లేదనమాట. మీరు మీకు వెసులుబాటు ఉన్న టైంలో రాయొచ్చు. కానీ ఒకటే ఒక కండిషన్ ఏంటంటే మేము ఆ రోజు ఇచ్చిన సిలబస్ను కంప్లీట్ చేసిన తర్వాత మీరు ఎగ్జామ్ను ఓపెన్ చేసి రాయండి. ప్రతిరోజు మాతో పాటు కంటిన్యూ అవ్వాలనుకున్న వారు, రోజు క్లాసులతో మాతో పాటు కంటిన్యూ అవ్వాలనుకున్న వారు ఏ రోజు సిలబస్ను ఆ రోజు కంప్లీట్ చేస్తూ ఉంటే మిమ్మల్ని మేము మానిటర్ చేస్తూ ఉంటాం. మీకు ఎక్కడ అర్థం కావట్లేదు, ఏ టాపిక్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇలా మొదలైన వాటన్నిటి మీరు మాతో పాటు ట్రావెల్ అవుతూ ఉంటే ఏ రోజు సిలబస్ ఆ రోజు కంప్లీట్ చేయాలి. లేదు మీరు ఓన్గా ప్రిపేర్ అవుతూ ఉంటే మీకు నచ్చిన సమయంలో సిలబస్ను కంప్లీట్ చేసుకుని నచ్చిన సమయంలో ఎగ్జామ్ రాసే ఫెసిలిటీ కూడా ఇందులో ఉందన్నమాట. కేవలం STUDYGEEKS మాత్రమే ఎక్స్ట్రాగా ప్రొవైడ్ చేస్తున్న ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే ఆ రోజు సిలబస్లో ఉన్న క్లాసెస్ని ఎలా చదవాలి, అలాగే మ్యాథ్స్ సంబంధించి ఏదైనా కష్టమైన టాపిక్ ఉన్నప్పుడు వాటికి సంబంధించిన క్లాసెస్ కావచ్చు, ట్రై మెథడ్స్ కావచ్చు, లేకపోతే తెలుగు ఇంగ్లీష్ లాంగ్వేజ్ మెథడ్స్ కావచ్చు, సైకాలజీ పీడిఎఫ్ పిఐఏ కావచ్చు, మొదలైన వాటన్నిటిని ఇంపార్టెంట్ ఏరియాస్ అన్నింటినీ క్లాసెస్ రూపంలో, ఫ్రీ క్లాసెస్ రూపంలో మీకు అందించడం జరుగుతుంది. ఎవరైతే కోచింగ్ వెళ్ళలేకుండా ఉన్నారో మనీ ప్రాబ్లం వల్ల ఇంటి దగ్గర ఉండి హౌస్ వైఫ్స్ ప్రిపేర్ అవుతూ ఓన్గా ప్రిపేర్ అవుతూ ఉన్నారు వాళ్ళందరికీ ఈ క్లాసెస్ 100% యూజ్ అవుతాయి. మీరందరూ ఈ క్లాసెస్ మీరు ఫ్రీగా జాయిన్ అవ్వచ్చు. ఈ గమ్యం సిరీస్లో జాయిన్ అయిన వారికి ఈ క్లాసెస్ పొందే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ప్రతిరోజు డౌట్ సెషన్స్ కండక్ట్ చేయబడతాయి. మీరు జూమ్లో ఇన్వైట్ చేయబడతారు కాబట్టి ఫలానాది మాకు అర్థం కాలేదు సార్ అని చెప్పేసి మమ్మల్ని అడిగితే వాటికి సంబంధించిన స్పెషల్ క్లాసెస్ మీకు ప్రొవైడ్ చేస్తాము. అలాగే మోటివేషన్ క్లాసెస్ కావచ్చు, గైడెన్స్ క్లాసులు కావచ్చు, విజేతలతో మనకు తీసుకొచ్చి ప్రిపరేషన్ ప్లాన్ కావచ్చు, టిప్స్ కావచ్చు, ఇలాంటి వాటన్నిటి మీరు అదనంగా మన దగ్గర పొందవచ్చు. దీనికి ఫీజు 500గా మేము నిర్ణయించడం జరిగింది. 6 months validity ఉంటుందండి. కేవలము చాలా తక్కువ ఫీజుతోనే మేము ఇన్ని సర్వీసెస్ మీకు ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. సో కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకుని ఈ నచ్చిన వాళ్ళు ఈ నంబర్కి మీరు ఫోన్పే చేసి మీ డీటెయిల్స్ని పంపవలసి ఉంటుంది. ఏమేమి డీటెయిల్స్ పంపించాలంటే చూడండి, మీకు మీ పేరు, అలాగే నేమ్ పంపించిన తర్వాత స్క్రీన్ షాట్, పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్, అలాగే మీకు ఓల్డ్ డిస్ట్రిక్ట్ నేమ్ పంపించాలి, ఓల్డ్ డిస్ట్రిక్ట్ నేమ్ అనమాట. సో ఈ మూడు డీటెయిల్స్ పంపిస్తే మీకు ఒక యూనిక్ ఐడి క్రియేట్ చేయబడుతుంది, అలాగే ఒక పాస్వర్డ్ కూడా క్రియేట్ చేయబడుతుంది. వీటిని మేము పర్సనల్గా మీ నెంబర్కి పంపిస్తాము. అలాగే మా వాట్సాప్ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేసుకుంటాము. తర్వాత ఎవరైనా కొత్త వాళ్ళు ఈ గ్రూప్స్ని ఫాలో అవ్వాలనుకుంటే వాట్సాప్ ఛానల్ని, టెలిగ్రామ్ ఛానల్ లింక్స్ కూడా మన డిస్క్రిప్షన్లో ఉన్నాయి. మీరందరూ డైలీ దాన్ని ఫాలో అప్ చేస్తూ ఏం జరుగుతుందో గమనించవచ్చు. ఇవన్నీ మేము చెప్పినవన్నీ నిజంగా రోజు చేస్తున్నామా లేదా ఒక 1 వీక్ పాటు మా గ్రూప్ ఫాలో అవ్వండి. మీకు ఫాలో అయిన తర్వాత నచ్చితేనే మీరు మా గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఈ సిరీస్ గురించి ఏమైనా సందేహాలు ఉంటే మీ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ గమ్యం సిరీస్ మీ విజయంలో కీలక పాత్ర పోషిస్తుందని మేము నమ్ముతున్నాము. ఎవరైతే ఓన్గా ప్రిపేర్ అవుతూ ఉన్నారో మీకు ఒక గైడెన్స్ టీము, ఇంతకుముందు DSCలో విజయం సాధించిన గైడెన్స్ టీమ్ ఉంటుంది మీకు సపోర్ట్ చేయడానికి. మీకు ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు అందిస్తూ ఉంటాము. ఈ సిరీస్లో జాయిన్ అయ్యి మీరు సక్సెస్ అవుతారని మేము ఆశిస్తున్నాము. మీ సక్సెస్లో మా పాత్ర కూడా ఉండాలని ఆశిస్తున్నాము. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కమెంట్ సెక్షన్లో తప్పకుండా పంపించండి. అలాగే ఈ సమాచారాన్ని, ఈ వీడియోని మీ మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ మళ్ళీ వీడియోలో కలుద్దాం. నమస్కారం.